హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కళ్ళు మూసుకొని బాల అంజన్నని తాకు, నీలో ఇదొక్కటి సరిచేసుకొని రేపే ఒక పెద్ద శుభవార్త అందిస్తాను అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనకు అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాబాగారు ఇచ్చే సందేశాన్ని మిస్ చేసుకోకుండా వినండి. ఎందుకంటే కళ్ళు మూసుకొని బాల అంజన్నని తాకగలిగితే మనలో ఉన్న తప్పేంటో బాబాగారు సరిచేస్తారు. అంతేకాదు, రేపు హనుమాన్ జయంతి కావడంతో బాబాగారు ఒక పెద్ద శుభవార్తని మనకు అందించబోతున్నారు. ఆ శుభవార్త మనకెంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని కోరుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారు అందించే సందేశం వినాలి అంటే వెంటనే బాల హనుమాన్ని తాకండి. మనకి బాబాగారు ఇచ్చే సందేశం నిజంగానే మన జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తుంది. అలాగే బాబాగారు ఈరోజు మనకి ఒక చిన్న పరిహారాన్ని కూడా అందిస్తున్నారండి. ముందుగా బాబాగారి సందేశాన్ని విందాం. ఆ తర్వాత హనుమాన్ జయంతి రోజున మనం ఏం చేయాలో బాబాగారు చె ఆ చెప్పే ఆ పరిహారాన్ని కూడా పాటించి చూద్దాం. తప్పకుండా మన జీవితంలో సంతోషం రాబోతుందని ఎదురు చూద్దాం. తల్లి, మనస్సు నిలకడగా లేదు కదూ, ఎన్నో ఆలోచనలతో సతమతం అవుతుంది కదూ. ఒక్కసారి ఈ సాయి చెప్పే మాట విను. ఈరోజు బాల హనుమంతుడి రూపంలో నేను నీకు సందేశాన్ని ఇస్తున్నాను. రేపు హనుమాన్ జయంతి నీకు సంతోషకరమైన వార్తను తీసుకొస్తుంది. పెద్ద శుభవార్తే వినబోతున్నావు. నా భక్తులు ఎప్పుడు కూడా నన్ను అంటి పెట్టుకొని ఉంటారు. అదే నా నమ్మకం. ఇంద్రియాలతో పనిచేస్తున్న నమ్మ పరిచేత హరినామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడు నేను అంటూనే ఉంటాను, నా భక్తులు దానిని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. కాబట్టి వారికి ఎంతటి కష్టం వచ్చినా నేను కాపాడుతూ వస్తాను. కానీ నా భక్తులు ఎప్పుడు కూడా నా సాయి నన్ను రక్షించటం లేదు, ఈ కష్టాన్ని ఎందుకు ఎన్నో రోజుల నుంచి భరిస్తున్నాను, అయినా సరే బాబా చూస్తూ ఊరుకున్నారు, ఎందుకు ఇన్ని కష్టాలు అని నీ మనసు ఎన్నో విధాలుగా ప్రశ్నిస్తుంది. తల్లి, నీ జీవితంలో జరిగే సంఘటనలు, జరగబోయే సంఘటనలు, జరిగిన సంఘటనలు అన్నీ ఒక్కసారి గుర్తు చేసుకో. ఎందుకంటే రాబోయే సంతోషకరమైన వార్త అది ఎలా ఉంటుందో, నీ మనసుకి ఎంత ఆనందాన్ని ఇస్తుందో నీకు తెలియదు. ఇప్పుడు కష్టాన్ని చూస్తున్నావే కానీ రాబోయే సంతోషం గురించి నువ్వు ఆలోచించటం లేదు. ఎప్పుడైతే కష్టం నువ్వు అనుభవించే శక్తిని కలిగి ఉంటావో ఆ సంతోషకరమైన జీవితాన్ని అనుభవించే శక్తి కూడా నీకు ఉంటుంది అనే నమ్మకంతో ఆ బాబా గారిని నీకు అందిస్తాడు.
ఇక ఎప్పుడు కూడా బాధపడకు. ప్రతిరోజు నువ్వు నా నామస్మరణతోనే ఉంటావు. ఏ క్షణమైనా సరే నన్ను పిలవగానే నీతోనే ఉన్నాను. నిన్ను ఎల్లప్పుడూ కూడా మనసులో గుర్తుంచుకుంటాను. ఇంకా ఎందుకు భయపడుతున్నావు? ఎప్పుడైతే నీకు ఇబ్బంది కలుగుతుందో, ఎవరైనా నిన్ను ఇబ్బంది పెట్టినా సరే ఒక్కసారి నా నామాన్ని పలుకు, వెంటనే నీకు అక్కడున్న కష్టం తొలగిపోతుంది. ఎవరు ఇబ్బంది పడుతున్నా కూడా వాళ్ళకు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయేలా చేస్తాను. చెడు మాటలతో ఎవరినైనా సరే బాధ పెడితే నన్ను బాధ పెట్టినట్లే అవుతుంది. కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను కూడా ఎల్లప్పుడూ సంతోషపరిచినట్టే అవుతుంది తల్లి. ఈ ప్రపంచంలో చాలా వ్యక్తులు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్వభావం కలవారు. అందరూ నీలాగే ఉండరు. నీ జీవితంలో జరిగే సంఘటనలన్నీ కూడా ఇంకొకరి జీవితంలో జరుగుతాయి అని నమ్మకం. ఒకరి సంతోషాన్ని చూసి బాధపడకు. నీ సంతోషమే నీకు బలంగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఒక కష్టం చూసి కరిగిపోతావో ఆ కష్టం నిన్ను ఇంకా భయపెడుతుంది, నీతోనే ఉండిపోతుంది. ఎప్పుడైతే ఈ కష్టం నాకే ఇద్దాంలే అని నువ్వు దాన్ని సహించలేక శక్తి కలిగిలేక నువ్వు జయించగలుగుతావు తల్లి. ఏది ఏమైనా అంటే మనసులో ఆందోళనతో తీసివేయి. రేపు హనుమాన్ జయంతి జరగబోతుంది. నీకు సంతోషకరమైన జీవితం రాబోతుంది. నీ ఆలోచనలే నిన్ను వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆలోచనలు చేసి ఇవన్నీ కూడా మంచిగా ఉండేలా చూసుకో. జీవితంలో ఏది జరగబోతుంది, ఇక నా జీవితం ఇంతేనా బాబా అని అడిగినప్పుడు నా ప్రశ్న నీకు ఒకసారి నన్ను చూస్తే అర్థమైపోతుంది. నా కళ్ళల్లో తదేకంగా చూడు తల్లి, నీకోసం ఆధారం దొరుకుతుంది. ఈ ప్రపంచంలో నీకు ఇష్టమైన చోటుకు వెళ్ళవచ్చు. నేను ఎప్పుడైనా సరే ఎక్కడికి వెళ్ళినా సాయి అని పలకగానే నీకు అక్కడ దర్శనం ఇస్తాను. హృదయపూర్వకంగా నీకు నన్ను ప్రేమిస్తే ఆ గురువు తక్షణమే నీకు ప్రత్యక్షమై నీకున్న సమస్యలను నేను తెస్తాను. నా భక్తులు నన్ను ఎట్లా భావిస్తే నేను కూడా వారికి అదే విధానంగా అనుగ్రహిస్తాను. నా భక్తుల మీద నా అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఎలాంటి గ్రహపీడలు కూడా వారికి లేకుండా చేస్తాను. ఎలాంటి దోషాలను లేకుండా చేస్తాను. ఎంతటి శక్తినైనా వారి నుండి దూరం చేసి వారి జీవితం సంతోషంగా ఉండేలా చూస్తాను. చిత్రం కష్టాలన్నీ కూడా సహజంగా ఉంటాయి. కానీ వాళ్ళు చేసే అభిమానాన్ని ఎవరి నుంచి అప్పించలేరు కూడా అడిగిన. ఇక మంచిది. చెడు కన్నులైతే అనుభవించక తప్పదు. ఎవరైతే ఈ శ్రద్ధ సబూరితో దైవాన్ని అంటిపెట్టుకొని మంచి కర్మలు చేస్తావు. వారి జీవితంలో సంతోషం అనేది మాత్రమే ఉండేలాగా ఆ భగవంతుడు కాపాడుతాడు. ఎవరైతే ఎన్కర్మలకు తోడ్పడతారో తక్షణమే వారు కష్టంలో పాలవుతారు. జీవితంలో ఏది చేసినా అది కలియుగం కాబట్టి చేసింది తప్పకుండా అనుభవించాలి. ఇప్పుడు చేసిన కర్మని అప్పుడే అనుభవించాలి. ఆ భగవంతుని నిర్ణయం కాబట్టి నిర్ణయం కాబట్టి నేను ఎప్పుడైతే సమాధి చెందినప్పటికీ నా సమాధి నుండి నా ఎముకలు కూడా నా బిడ్డలతో మాట్లాడుతున్నాయి, ధైర్యాన్ని చెబుతున్నాయి, విశ్వాసం ఉంచు అని చెబుతున్నాయి, అమనస్పూర్వకంగా నన్ను శరణు కోరు అని వేడుకుంటున్నాయి. నా సమాధి కూడా మాట్లాడుతుంది. తల్లి ఒక్కసారి చూడు, వెన్నంటే నీతో కదులుతున్నాను, నేను నీ మధ్యనే ఉన్నాను, ఒకసారి చూడు బిడ్డ, ఆందోళన ఎందుకు చెందుతావు? నా ఎముకలే నీతో మాట్లాడినప్పుడు ఇంకా ఎందుకు నువ్వు ఎవరు లేరు అని కుమిలిపోతావు బిడ్డ? నీకు ప్రేమను పంచడానికి సాయి ఉన్నాడు, గమ్యాన్ని చేరుస్తాడు, అనేక మార్గాలను నీకు చూపిస్తాడు. ఇక్కడ నుండి ఎక్కడికైనా సరే నువ్వు ఏ గమ్యానికైనా చేరుకోవాలని రాసిపెట్టి ఉంటే ఆ మార్గానికి చేర్చే బాధ్యత నేను తీసుకున్నాను. నా ప్రవేశానికి ద్వారం అవసరం లేదు తల్లి. నా బిడ్డ ఎప్పుడైతే బాధని కప్పివేస్తుందో అక్కడికి ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని గోడలు కట్టినా నువ్వు అక్కడికి వాలిపోతావు. నిన్ను కాపాడడానికి నేను త్రొవ్వ ఇంకెవ్వరు కూడా లేరు అని గుర్తుపెట్టుకో తల్లి. నేనేమి భయపడవద్దు. నీకు కలుగుతున్న కోరికలు జరిపివేయడానికి నేనున్నాను. ఎక్కడైతే నీకు అవసరం దానిని నేను నీకు ఇస్తున్నాను. నీ శక్తి కొలది మేలు చేస్తూ ఉండండి. ఇతరులను వారి వారి ఇష్టానుసారం చేయనివ్వండి. అంతేకాని అందరూ కూడా భగవంతుని యొక్క అంటే ఎవరిని ఎవరిని కూడా ద్వేషించకూడదు. అందరిలోనూ ఆ ఈశ్వరుడున్నాడు. ఇప్పుడు ఉన్నారు కదా, వద్దు. నువ్వు ఎప్పుడు ఆకలిగా ఉన్న వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైతే ఎక్కడానికి ఇవ్వాలి తప్పకుండా. అలాంటి వారికి ఇంకా లేట్ అవ్వద్దు. వారి చేసే ప్రయత్నాలన్నీ కూడా కోపతపాలు గడియ అయినా తల్లి ఎండ కొడుతుంది. మరి యొక్క గురువు యొక్క భజనలు శ్రద్ధ కలిగి ఉన్నవారికి గురువు శాశ్వతంగా సుఖాన్ని ప్రసాదించి భవసాగరాన్ని దాటిస్తాడు. ఇలాంటి బాధ చింతనకు బుద్ధిమంతుడు కారణపడు ఎప్పుడు కూడా షిరిడీలో అడుగు పెట్టగానే ముందు ముందు ఇటు అంతా కూడా పూర్తి చేస్తాను. నలువంపులు తల వంపులు నాకు కాకూడదు. నీ మనాన క్రూరంగా ఉన్నది, అదే నీకు మంచిగా ఉంది. ప్రపంచంలో మంచిగా రెండు, ఇద్దరికి తోడు ఇద్దరు ఉన్నారు.
అట్లా నాకు నా భగవంతుడైన నాకు గురువు గారు అంటే నాకు తోడుగా ఉండాలి. నేను భగవంతుని బానిసనైతను సర్వం పక్షులను చేసి ఆ భగవంతుడి నువ్వు వెళ్ళిన చోటల్లా నేను ఇలా నీకు భయమెందుకు బిడ్డ? ఎవరైతే ధైర్యంగా నిందను దూషించి సహిస్తారో వారు నాకెంతో ఇష్టమైన వారు. ఈ బాధలు చాలా పురాతనమైనవి తల్లి. నీ చింత ఇక తొలగిపోతుంది. నా యందు పూర్తి విశ్వాసం మాత్రమే ఉంచుకో. అతి త్వరలో నువ్వు కోరుకున్నది నీకు అందిస్తాను. నేను అన్ని ప్రదేశాల్లో పెద్ద వ్యాపించి ఉన్నాను. నేను ఇయ్యని కార్యం అంటూ లేదు. భక్తుల భావాలను అనుసరించి ఎక్కడైనా సరే ఎక్కడైనా సరే ప్రకాశిస్తాను. నా స్మరణ చేసే వారిని నేను ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. నాకు గుర్రం కానీ రైలు బండ్లు కానీ విమానాలు కానీ అక్కర్లేదు బిడ్డ. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పక్షాన్ని ప్రతిపక్షం అవుతుంది. తల్లి కళ్ళు మూసుకుని ఏమో బాల ఆంజనేయుని స్వామి ఏం కాదు, నువ్వు చేస్తున్న తప్పు ఏంటి ఇదంతా క్లిప్పు ఈ సందేశం ద్వారా ఎవరంట నేను చెప్పేది ఈ సందేశం నీకు పూర్తిగా బోధపడింది అనుకుంటాను. ఎందుకంటే మనసును ఎలాంటి కంగారసం లేకుండా క్షణ భక్తితో నీలో చెప్పింది నేను ఆచరించిన పనికి ఎలాంటి కష్టం రానికి రావద్దు. తప్పకుండా వారి జ్యోతి జీవితాంతంలో ఏ కోరిక కూడా బయటికి వెళ్ళి బాధ బయటికి వెళ్ళి బాధపడుతున్నావు. ఎలాంటి శుభవార్తను అందిస్తున్నాను. రేపు ఆంజనేయ స్వామికి ఎంతో గొప్ప వైభవమైన రోజు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు కాబట్టి రేపు మీరు తప్పకుండా చేయవలసిన ఒక చిన్న పరిహారం ఉంది. అది వెంటనే ఆచరించండి. ఏ సమయంలో ఏ వీలు పడదు. ఆ సమయాన్ని మీరు అనుకూలించుకొని తప్పకుండా ఆంజనేయ స్వామి వద్దనానికి వెళ్ళాడు. అక్కడ చేయవలసిన పరిహారం అండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాబాగారు అందించే ఈ సందేశాన్ని మిస్ చేసుకోకుండా ఈ చిన్న పరిహారం ప్రయత్నం చేయండి. మీకున్న సమస్యలన్నీ కూడా బాబాగారు తొలగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు హనుమాన్ జయంతి శనివారం రావడం ఎంతో విశేషం. ఎందుకంటే హనుమంతుడికి శనివారం ఎంతో గొప్పగా పూజలు చేసుకున్నాం. మంగళవారం శనివారం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. అలాగే హనుమాన్ జయంతి రావడం కూడా విశేషంగా భావిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం తలంటు స్నానం ఆచరించి మీ ఇంట్లో ఆంజనేయ స్వామికి జలాభిషేకం చేయండి. అంటే మీ ఇంట్లో విగ్రహం కనుక ఉంటే ఒక చిన్న పళ్ళెంలో పెట్టి ఆయనకు జలాభిషేకం చేయండి, లేదంటే పాలాభిషేకం చేయండి. ఈ విధానంగా కనీసం అంటే ఐదు పదార్థాలతో మీరు అభిషేకం చేసినట్లయితే ఎంతో పుణ్యం వస్తుంది. ఆ తర్వాత రావి ఆకును ఇంటికి తెచ్చుకొని రావి ఆకుతో పూజ చేయాలి. రాగి ఆకు మీద మీరు శ్రీరామ్ అని జయరామ అని రాసిన తర్వాత ఆకుని పూజా మందిరంలో ఉంచి పూజ చేయండి. అలాగే ఆంజనేయ స్వామి వారి చిత్రపటం ఉంటే కనుక ఆ ఫోటో కింద కానీ, లేదంటే విగ్రహం ఉంటే విగ్రహం కింద కానీ రావి ఆకులు ఒక ఐదు రావి ఆకులు తెచ్చుకోండి. తర్వాత రావి ఆకుతోని దీపారాధన చేయండి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి రావి ఆకు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకుండా ఆయనకు రావి ఆకుతో దీపారాధన చేయండి. మట్టి దీపంలో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఆయనకు ఎంతో ఇష్టకరమైన నైవేద్యాన్ని పెట్టవచ్చు. రావి ఆకులు అయినా సరే పెట్టండి. మీరు తయారు చేసిన ప్రసాదాన్ని రావి ఆకులో పెట్టి మీరు కూడా అందరూ ఆరగించండి. పూజ అంతా పూర్తయిన తర్వాత మీ ఇంటిల్లిపాది దానిని స్వీకరించవచ్చు. ఇక ఏ ప్రసాదం పెట్టాలి అంటే మీ శక్తి కొలది ఏం మీకు అవుతుందో అది చేసి పెట్టవచ్చు. ముఖ్యంగా ఆయనకు స్వీట్స్ అంటే చాలా ఇష్టం, అప్పాలు అంటే ఇంకా ఇష్టం. మీకు నచ్చినది మోతిచూర్ లడ్డు ఇలాంటిది ఏదైనా సరే ఆయనకి ఇష్టమైనవి మీరు అందించవచ్చు. అలాగే ఒకవేళ మీకు అన్నీ చేయడం కుదరదు అనుకునేవారు తమలపాకు రెండు అరటి పండ్లు పెట్టి హాయిగా తృప్తిగా ఆరగించేస్తాడు హనుమంతుడు. కాబట్టి మీ శక్తి కొద్దీ మీరు నైవేద్యాన్ని తయారు చేసి పెట్టవచ్చు. ఇవన్నీ చేసిన తర్వాత ముఖ్యంగా మీరు చేయవలసింది రామ మందిరానికి లేదంటే హనుమ మందిరానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కనుక ఉంటే ఆ రావి చెట్టును మొదట్లో ఒక చిన్న దీపాన్ని మీరు వెలిగించ రావాలి. అది కూడా తమలపాకు దీపాన్ని అని వెలిగించండి. ఆ తర్వాత అక్కడ ఐదు ప్రదక్షిణాలు రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేసి రావాల్సి ఉంటుంది. ఐదు ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓం శ్రీ విష్ణు రూపాయే నమః అని ప్రదక్షిణలు చేయండి అనుకుంటూ మీకు చాలా మంచి జరుగుతుంది. హనుమంతుని జయంతి రోజున ఏ అన్నదాత లేదంటే ఏ వస్త్రదానము లేదంటే బ్రాహ్మణులకు గోదానములు దానం ఇవ్వటం వచ్చు. ఈ విధానంగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా భగవంతుని యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు బాబా గారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. ఈ నిజంగా కళ్ళు మూసుకొని బాబా గారు చెప్పింది వినటం, ఈరోజు ఆంజనేయుని తాకినావు కనుక మన జీవితంలో మంచి చేసిన తప్పులన్నిటికీ చేసుకొని రేపు ఒక మంచి శుభవార్తను వినాలని బాబా గారు ఈ సందేశాన్ని అందించారు. అలాగే ఇచ్చిన పరిహారానికి ప్రతి ఒక్కరు కూడా రేపు హనుమాన్ జయంతి రోజున ప్రయత్నించండి. మీ కష్టాలు తొలగిపోవాలని నేను కూడా సాయినాథుని ఆరాధిస్తున్నాను. మరి ఈ వీడియో నీకు నచ్చినట్లయితే పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ సబూరి ఈ కామెంట్ చేయండి. మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం.